ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. eeroju devuni vagdanam ఏలయనగా, దైవ దృష్టికి మంచివాడుగా నుండువానికి దేవుడు జ్ఞానమును, తెలివిని, ఆనందమును అనుగ్రహించును. ప్రసంగి గ్రంథం 2వ అధ్యాయం 26వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రియ రక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ లోకములో మనము జీవించాలంటే మనము దేవుని జ్ఞానమును పొంది ఉండాలి. ఈ లోక జ్ఞానము మనకు వెర్రితనమును కలుగజేస్తుంది. కాబట్టి మనము జ్ఞానులముగా ఉండాలని దేవుడు ఆశించున్నాడు. సాధారణంగా మనము దేవుణ్ణి ఎరగక జీవిస్తుంటే మన జీవితం అర్ధరహితంగా మరియు విలువలేనిదిగా ఉంటుంది. అయితే ఆయనను తెలుసుకున్నప్పటి నుండి మన జీవితం పూర్తిగా మారిపోతుంది. దీన్నే జ్ఞానములో రూపాంతపరచబడిన నూతనమైన వ్యక్తి అని పరిశుద్ధ లేఖన భాగము తెలియజేస్తుంది. ప్రియులారా, దేవునిని గూర్చిన జ్ఞానము మనకు కలిగినప్పుడు మన నేత్రాలు తెరవబడతాయి. అంత మాత్రమే కాదు, దేవుని మార్గములు మనకు తెలియజేస్తాయి. ఆహా, దేవుని బుద్ధి జ్ఞానములు బాహుల్యము ఎంత గంభీరము! ఆయన తీర్పులు శోధింపనెంతో అవశ్యక్యములు, ఆయన మార్గములెంతో అగమ్యములు అన్న వచనము ప్రకారం ప్రియులారా, అపవాది తంత్రములకు మనము దూరముగా ఉండాలంటే నిశ్చయముగా దేవుని జ్ఞానము పొంది ఉండాలి. అప్పుడు మనము తేజోవంతులముగా మారగలము. ఆ విధముగానే తన బిడ్డలను గూర్చి ఇలా చెబుతున్నాడు. మొట్టమొదట ప్రభు దావీదును గూర్చి, నేను యెష్షయి కుమారుడైన దావీదును కనుగొంటిని, అతడు నా ఇష్టానుసారుడైన మనుష్యుడు. మరియు ఆయన యోబును గూర్చి కూడా, అతడు యథార్థవర్తుడును న్యాయవంతుడునై దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించినవాడు అని సాక్ష్యము పలికెను. ప్రియులారా, ఆయన అబ్రహామును గూర్చి కూడా చాలా మంచి సాక్ష్యమును ఇచ్చాడు. తన తరువాత తన పిల్లలను తన ఇంటివారును నీతి న్యాయములు జరిగించుచు యెహోవా మార్గమును గైకొనుటకు అతడు వారికి ఆజ్ఞాపించినట్లు నేనతని నెరిగి ఉన్నాననెను అని చెప్పెను. ఇందువలననే దావీదు ఒక ఖ్యాతిగాంచిన రాజుగా, మరియు యోబు ఒక మంచి ఆశీర్వాదకరమైన ఇంటి యజమానునిగా మరియు అబ్రహాము సంతతి దేవుని అందలి భయభక్తులు కలిగిన వారిగా దేవుని యొక్క జ్ఞానముతో నింపబడిరి. ప్రియులారా, మనము కూడా ప్రభు యొక్క దైవిక జ్ఞానముతో నింపబడి ఆయన నుండి కలిగే దైవిక ఆశీర్వాదములను పొంది ఆయన నామమును ఘనపరచవలెను. నిబ్బరమైన బుద్ధిగలవారై మెలకువగా ఉండుడి. మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహము వలె ఎవరిని మృంగుదునా అని వెతుకుచూ తిరుగుచున్నాడు అన్న వచనము ప్రకారం జాగరూకుడవై ఉండాలి, అనగా మెలకువగా ఉండాలి. ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు ఎక్కడ నిద్రపోతున్నారో జాగ్రత్తగా ఆలోచన చేసుకోండి. ప్రియులారా, సంసోను దెలీలా తొడ మీద పండుకొని నిద్రపోతున్నాడని పరిశుద్ధ లేఖన భాగము తెలియజేయుచున్నది. సంసోను దేవుని కొరకు ప్రతిష్ఠ చేయబడినవాడు, పరిశుద్ధ గ్రంథములోనే అత్యంత బలవంతుడు, కొదమ సింహాన్ని సైతం అవలీలగా చీల్చివేసిన బలశాలి, 300 నక్కలను పట్టుకొని ఫిలిష్తీయుల పంట పొలాలను నాశనము చేసిన ధీరుడు, పట్టణానికి కావలిగానున్న ఇనుపగేటును సహితం ఊడబెరికి కొండమీదికి విసిరివేయగలిగిన వీరుడు, గాడిద పచ్చి దవడ ఎముక చేత 1000 మంది శత్రువులను చంపిన శూరుడు. ఇలా ఎన్నో. ఇటువంటి సంసోను దెలీలా తొడ మీద పండుకొని నిద్రపోతున్నాడంట. ఏమైంది? శత్రువుల చేతిలో బందీగా మారాడు. తల వెంట్రుకలు గురిగించబడి 2 కళ్ళు పెరికివేయబడి దాగోను దేవతకు బలిగా మారాడు. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినుచున్న ప్రియులారా, మీలోనికి మీరు ఒక్కసారి చూసుకునే ప్రయత్నము చేయండి. ఏ మత్తులోనున్నారో, దేనికి బానిసయ్యారో ఆ స్థితి నుండి మీరు లేవాలి. నిద్రించుచున్న మీరు లేవాలి. నిద్ర మరణమునకు సాదృశ్యముగా ఉంది. నిద్రించుచున్నవాడు తప్పక లేస్తాడని మనకు తెలుసు. అలాగుననే మరణించిన తర్వాత మనము లేస్తామనే సజీవమైన నిరీక్షణ మనకున్నది. తప్పక లేస్తాము కూడా. అయితే అదెప్పుడు సాధ్యమంటే ఈ లోకములో మీరు శరీరముతో జీవిస్తున్నప్పుడే ఆధ్యాత్మిక అంధకారములో నుండి లేచి మృతతుల్యమైన మీ జీవితాన్ని చక్కబరుచుకున్నప్పుడే. నిద్రించుచున్న నీవు మేల్కొని మృతులలో నుండి లెమ్ము, క్రీస్తు నీ మీద ప్రకాశించునని ఆయన చెప్పుచున్నాడు అన్న వచనము అని పరిశుద్ధ లేఖన భాగము తెలియజేయుచున్నది. ప్రియులారా, లేచిన మీరు మెలకువగా ఉండాలి. మెలకువగా ఉండాలి అంటే నిద్రపోకుండా గుడ్లప్పగించి చూస్తుండాలని కాదు, కానీ ఆధ్యాత్మిక మత్తు నుండి నీవు లేవాలి.
లేచి నిన్ను నీవు సిద్ధపరచుకోవాలి. మీ జీవితాన్ని చక్కబరుచుకోవాలి. ఇది నిద్రపోయే సమయము కాదు, నిద్ర మేల్కోవాల్సిన సమయం. ఎందుకంటే కాలము సంపూర్ణము కాబోతుంది. వచ్చుచున్నవాడు ఆలస్యము చేయక రాబోతున్నాడు. నీవు ఆధ్యాత్మిక గురులో ఉంటే విడిచిపెట్టబడతావు. మీరు కాలము నెరిగి నిద్ర మేలుకొను వేల అయినదని తెలుసుకొని అలాగున చేయుడి అని పరిశుద్ధ లేఖన భాగము సెలవిచ్చినది. ప్రియులారా, ఎందుకు మెలకువగా ఉండాలి అంటే సాతాను ఎప్పుడు ఎవరి మీద దాడి చేస్తాడో తెలియదు గనక మన విరోధి అయిన అపవాది గర్జించు సింహము వలె ఎవరిని మృంగుదునా అని తిరుగుతున్నాడు. నమిలితే ఆలస్యమవుతుందేమో, అందుకే దొరికిన వారిని దొరికినట్లుగా మృంగే ప్రయత్నంలో నున్నాడు. ఒకవేళ ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు ఆధ్యాత్మిక మత్తులో జోగుతూ ఉంటే వాడికి ఎరగా మారాల్సిందే. జాగ్రత్త, మీరు మేల్కోవాలి. నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకువగా ఉండండి. మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహము వలె ఎవరిని మృంగుదునా అని వెదుకుచూ తిరుగుచున్నాడు. కాబట్టి ప్రియులారా, దేవుని జ్ఞానము లేనట్లయితే అపవాది మనలను మృంగివేస్తుంది. కావుననే మీరు ప్రతిదినము దేవునిని వెతకండి. వేకువనే ఆయన అనుగ్రహించు జ్ఞానమును పొందుకోండి. దైవ దృష్టికి మంచివానిగా నుండువానికి దేవుడు జ్ఞానమును ప్రసాదించును. ఏలయనగా దైవ దృష్టికి మంచివాడుగా నుండువానికి దేవుడు జ్ఞానమును, తెలివిని, ఆనందమును అనుగ్రహించును. అయితే దైవ దృష్టికి ఇష్టుడగువానికిచ్చుటకై ప్రయాసపడి పోగుచేయి పనిని ఆయన పాపాత్మునికి నిర్ణయించును. ఇదియు వ్యర్థముగాను ఒకడు గాలికై ప్రయాసపడినట్టుగా ఉన్నది అన్న వచనము ప్రకారం ప్రియులారా, దేవుడిచ్చిన జ్ఞానముతోనూ మీ కుటుంబ కార్యాలను సక్రమముగా జరిగించినప్పుడు దేవుడు మిమ్మును ఆశీర్వదిస్తాడు. మీ కుటుంబము కొరకు మరియు వారి యొక్క ఆశీర్వాదము కొరకు ఆసక్తికరమైన భక్తితోనూ మరియు పట్టుదల గల విశ్వాసముతో ప్రార్థన చేయండి. అప్పుడు పై చెప్పబడిన మన పితరులకిచ్చిన ధన్యత గల జీవితమును దేవుడు మీకు అనుగ్రహిస్తాడు. మీ సంతతిని ఆశీర్వదించే వారలనుగా దేవుని జ్ఞానముతో సంపూర్ణముగా నింపబడి జీవించి ఆయనను మహిమపరచండి. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీలో అనేకులు పరీక్షల ఆయత్తమగుచున్నారా? మీకు బుద్ధి జ్ఞానముల అవగాహన లేదని చింత కలిగి ఉన్నారా? అయితే కలువరపడకండి. ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు ఇటువంటి దేవునికి ఈరోజే మొరపెట్టండి. దేవా, బుద్ధి జ్ఞానములు సర్వ సంపదలు నీ యందు గుప్తములయున్నవి. కావుననే నీవు మాత్రము మాలోనికి వచ్చి నీ యందు గుప్తములయున్న జ్ఞానము సర్వ సంపదలను మాకు దయచేయమని చెప్పండి. ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన సన్నిధిని హత్తుకొని జీవించండి. మిమ్మను నూతనపరిచే దైవ జ్ఞానము కావాలని దేవునిని అడగండి. అప్పుడు దేవుడు మీరు అడుగు వాటన్నిటికంటే, ఊహించు వాటన్నిటికంటే అత్యధికముగా మీకు అనుగ్రహించి మిమ్మను వర్ధిల్లజేస్తాడు. అట్టి రీతిగా మన జీవితాలను సిద్ధపరచుకున్నటకు అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కృపగలిగిన రెక్కల చాటున భద్రపరిచి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. సర్వకృపలకు ఆధారభూతుడవైన మహోన్నతుడా, మహిమ కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ శ్రేష్టమైన జీవము కలిగిన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలు. అయా, గత కాలమంతా మమ్మలను మీ కృపలో భద్రపరిచి మా జీవితంలో మరొక శ్రేష్టమైన దినమును బహుమానముగా దయచేసిన మీ గొప్ప ప్రేమను బట్టి కృతజ్ఞత స్తుతులను చెల్లించున్నాం. దేవ, నీకు ప్రీతికరముగా జీవించుటకు మాకు బోధించి మమ్మను నడిపించుము. నేటి నుండి మా జీవితములో నీవే జ్ఞాన వివేకాలను అనుగ్రహించుము. అయ్యా, నీ కృప ద్వారా మేము మా అధికారులయందు దయను, పెద్దలయందు దయను పొందుకొనున్నట్లు మమ్మను నీ జ్ఞానముతో నింపుము. దేవలోకములో మా జ్ఞాన వివేకాలు నిరుపయోగం. మా వ్యక్తిగత కుటుంబ జీవితంలో మరియు మేము పనిచేసే చోట నీ దివ్య జ్ఞానముతో నింపుము. అయ్యా, నీపై ఆధారపడే కృపను మరియు నీ యందు గుప్తమయున్న సర్వ సంపదలను మాకు దయచేసి మా జీవితంలో నీ నామాన్ని మహిమపరిచేలా మమ్మను ఆశీర్వదించుము. అయ్యా, మా పితరులను నీ యొక్క జ్ఞానముతో హెచ్చించినట్లుగా నీ యొక్క జ్ఞానమును పొందుటకు మరి నీ కొరకు గొప్ప కార్యములను చేయుటకు మాకు నీ కృపా బాహుల్యమును మరియు నీ దైవికమైన జ్ఞానమును అనుగ్రహించుమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. అయా, ఈ దినాన జన్మదిన వివాహ వేడుకలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయాకిరీటము చేత బిడ్డలను దీవించి ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా సంతోషకరమైన జీవితము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యముగా ఇంటర్మీడియట్ పరీక్షలు రాస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయా, బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని మీ జ్ఞానము చేత నింపి గడిచిన సంవత్సర కాలమంతా బిడ్డలు కష్టపడి చదివిన ప్రతి అంశమును పరీక్షలలో సరైన విధముగా వ్రాసి విజయము పొందుకొనులాగున బిడ్డలకు మీరు తోడుగా ఉండి మంచి ఆరోగ్యమును దయచేసి వారు వ్రాసే ప్రతి పరీక్షలో బిడ్డలకు విజయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పజెపుతా ఉన్నాం. దేవా, ప్రతి బిడ్డ యొక్క హృదయవాంఛ నెరిగిన దేవుడవైంటున్నావు. ఏ బిడ్డ ఏ అక్కర ఏ అవసరత చేత మీ వైపు చూస్తూ వారి ప్రార్థన మనవులను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో ఆకాశము నుండి వారి ప్రార్థన మనవులను ఆలకించి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, ప్రాముఖ్యముగా వారి దాంపత్య జీవితంలో ఉన్నటువంటి ప్రతి లోటును, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి బిడ్డలను దీవించి ఆశీర్వదించి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.